నమస్తే, Siti Cable Hathway News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మంత్రిపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తే సహించం, ప్రతిపక్ష నాయకులను హెచ్చరించిన పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. హనుమకొండలో దారుణం, వీధి కుక్కల దాడిలో బాలికకు తీవ్ర గాయాలు, సీసీటీవీ ఫుటేజ్ లభ్యం. గురుకులాల్లో ఆర్తనాదాలు, వరుస సంఘటనలతో కలవరపడుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు. తాజాగా హనుమకొండ జిల్లా వంగరలో ఘటన. ఆర్జీ వన్ నాలుగో మహాసభను జయప్రదం చేయండి, పిలుపునిచ్చిన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి వేల్పుల కుమారస్వామి. రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబుపై బీఆర్ఎస్ నాయకులు అసత్య ఆరోపణలు మానుకోవాలని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల మంత్రి మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు శ్రీధర్ బాబు వ్యక్తిగత విషయాలపై ఆరోపిస్తున్నారని అన్నారు. వ్యక్తిగతంగా దూషిస్తే కాంగ్రెస్ కార్యకర్తలు సహించరని అన్నారు. ప్రజాక్షేమం కోసం పాటుపడుతున్న శ్రీధర్ బాబును దూషిస్తే తగిన బుద్ధి చెప్తామని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనితీరు మీకు చాలా చక్కగా అందరికీ తెలుసు. గత పది సంవత్సరాలు అనేక అవమానాలు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పట్టించినటువంటి ప్రభుత్వ అంశంలో మన అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు అందరికి స్పష్టంగా తెలుసు. మీ అందరి వల్లనే ఇవాళ ఇవాళ దొరల గడిలను బద్దలు కొట్టి ప్రభుత్వం వచ్చింది. అయితే దురదృష్టకర సంఘటన ఏంటంటే, ఎన్నికలు వస్తున్న సమయంలో లేదా వారికి ఉనికి లేకుండా పోతుందనే ఒక సమయంలో ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏ సంక్షేమాన్ని తీసుకున్నా దాన్ని తప్పుగా చూపించే ప్రక్రియలో భాగంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రతి నాయకుడు అందరినీ కుటుంబ అంతర్గత విశేష సంబంధించిన అంశాలు, పార్టీ అంతర్గత అంశాలు, మా ప్రభుత్వ అంశాలు కూడా మాట్లాడేటువంటి దిగజారుడు పరిస్థితికి ఇవాళ బీఆర్ఎస్కి పట్టిందన్న విషయాన్ని మనం అందరం గమనించాలి. ఇవాళ మంత్రికి సంబంధించిన మాజీ శాసనసభ్యుడు పుట్ట మధు శ్రీధర్ బాబు గారు చాలా అందంగా ఉంటారు, తెల్లగా ఉంటారు, అందరు చాలా మంచివాడు అన్నటువంటి పేరు ఉందంటాడు. అక్షరాల నిజం, సందేహమే లేదు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఆయన సిగ్గు అనిపిస్తూ ఉంది ఒక బీసీ నాయకుడు అని చెప్పుకోవడానికి. నేను బీసీ బిడ్డను, నేను బీసీ బిడ్డను అని చెప్పుకునేసాను. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీ బలహీనులను ముందుకు తీసుకుపోవాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని ఆ ప్రక్రియను ముందు పెడుతూ రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టు ఒక నినాదాన్ని ఒక రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, సీతక్కను, ప్రతి ఒక్క విభాగాలకు సంబంధించిన నాయకులను పెట్టి అలా బీసీ కులగణన చేపించి ఇలా బీసీలకు గొప్పగా ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చే దిశగా ఇవాళ పోరాటం కొనసాగిస్తాం. ఎన్నికల సమయం బురద జల్లే కార్యక్రమంలో భాగంగా అంతకుముందు సీతక్క, ఇంతకుముందు నిన్నటి వరకు కొండ సురేఖ, ఈరోజు శ్రీధర్ బాబు గారు. ఎంతటి దుర్మార్గమైన ఆలోచన అని చెప్తా ఉన్నా. కేసీఆర్ గారు మొన్న మీ పది మందికి ట్రైనింగ్ పెట్టి లెక్కగట్టి అందరి మీద వ్యక్తిగత విషయాలు మాట్లాడండి, లేనిపో నిందలు చేసి చెప్పేసి ట్రైనింగ్ ఇచ్చి నాన్న అడుగుతా ఉన్నా మేము మీడియా పరంగా. ఇవాళ బీసీ బలహీనులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ పరంగా, విద్యాపరంగా, అన్ని పరంగా ముందుకు తీసుకుపోవాలనే సంకల్పంతో శ్రీధర్ బాబు గారు తన విధి నిర్వహణ చేస్తూ ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తూ ఇవాళ శ్రీధర్ బాబు అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారి యొక్క టీమ్గా కనివిని ఎరగని రీతిలో ప్రపంచ స్థాయిలో అన్ని ప్రాంతాలకి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రమోట్ చేస్తూ ఇలా అద్భుతమైన నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి వన్నె తెచ్చేటువంటి కార్యక్రమంలో ఇలా ప్రధాన పాత్ర వహిస్తున్నారు. నాకు అర్థమైంది మీకు, మీ కేటీఆర్ గారికి, మీ కేసీఆర్ గారికి, మీ అగ్రనాయకులు ఇవాళ శ్రీధర్ బాబు గారు ఒక మంచి ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి పనిచేస్తే పేరు వస్తుందని ఒక మీకు ఆలోచనతోటి ఇవాళ ఒక నింద వేసే ప్రయత్నం చేశారు. డెబ్బై ఏడు లక్షల రూపాయలు శ్రీధర్ బాబు గారి ఆఫీస్లో గలాటలు, కుట్రలు జరిగినాయి. అన్ని ఆఫీసులు తొమ్మిది గంటల వరకు ఉంటాయి, ఇది పన్నెండు గంటల వరకు ఎందుకు ఉంటుంది అని అడిగినాను. నేను మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని అడుగుతా ఉన్నా, అందరినీ అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రజలు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎవరికి దొరకలే, స్వయంగా మీ మంత్రులు దొరకలే, మీ ఎమ్మెల్యేలకు దొరకలే, గేటు పోతే కూడా తరిమి పంపారు హోమ్ మినిస్టర్తో సహా.
ఇవాళ మాకు సంబంధించిన మంత్రులు అవకాశం ఉన్నప్పుడు అవసరం కూడా అక్కడ ఉండి నియోజకవర్గ స్థాయిలో వచ్చినటువంటి ప్రతి చిన్న కార్యకర్తకు కూడా కలుస్తూ పనులు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఇవాళ తొమ్మిది కాదు, పన్నెండు కాదు, ఒకటి రెండైనా సరే పని చేసేటువంటి ఒక నిబద్ధత కలిగిన నాయకులుగా ఇవాళ ఆఫీస్ను నడిపిస్తూ గర్వంగా చెప్తా ఉన్నాం. అది కూడా ఓర్వలేక ఆఫీస్లో సెటిల్మెంట్లు. మీ ఆలోచన అది, మీరు జరిపిన పద్ధతి అది, మీరు వాడుకున్న ఆఫీసుల పద్ధతి, మీ ఆలోచన ఈరోజు శ్రీధర్ బాబు గారి మీద రుద్దే ప్రయత్నం ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఊరుకోరు. రేపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ భరతం పడతారని చెప్తా ఉన్నా. ఏమంటున్నాను, ఒక ఛార్జ్ షీట్ ఎవరో letter head letter head fraud జరిగింది అని చెప్పి ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ కింద కంప్లైంట్ ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చినారు? సుమారుగా మూడు నెలల క్రితం వారు ఇచ్చినటువంటి. ఇది వారికి తెలియదు. ఎవడైతే ఫ్రాడ్కి సంబంధించిన లెటర్ హెడ్ని వారి యొక్క సంతకాన్ని ఫ్రాడ్ చేసి దాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు, ఈ అంశం వారి దృష్టికి వచ్చిన వెంటనే పోలీస్ కమిషనర్కి, తర్వాత కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్ళి స్వయంగా ఓఎస్డి గారు కంప్లైంట్ చేయడం జరిగింది. స్వయంగా మంత్రి గారి ఆదేశాలతో ఓఎస్డి గారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తర్వాత సీసీఎస్ దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళని గుర్తించడం జరిగింది. వారిని దీన్ని తిప్పి కొడతాం అవసరం అనుకుంటే చాలా దూరం పోవాల్సి వస్తుందని చెప్తా ఉన్నాం. రాష్ట్రమంతా తిరుగుతున్నాడు అంటాడు. ఎస్, రాష్ట్రమంతా తిరుగుతాడు. ఎందుకు తిరగద్దు? రాష్ట్రంలో తిరిగే హక్కు ప్రతి ఒక్కడికి ఉన్నది. ఆయన కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధాన కార్యదర్శి, పిసిసి కమిటీలో ఉన్నారు. కుటుంబం ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే వ్యక్తులు. పోలీస్ కాన్వాయ్ కాదు, అభిమానులు ఎంబడొచ్చేటువంటి కాన్వాయ్. సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. రామగుండం నా నియోజకవర్గం. ఆర్ఎఫ్సిఎల్లో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించాలి. పదిహేను లక్షలు, ఓసీపీలో రెండు లక్షలు, ఇంకో కాకపోతే ఇంకో లక్ష లక్షలతో అమ్ముకున్న చరిత్ర మీది. ఇవాళ నేను చెప్తున్నా ఇక్కడ శాసనసభ్యుడిగా, ఈ ప్రాంతంలో గోదావరిఖని హాస్పిటల్లో చదువుకోని గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్, సెక్యూరిటీ గార్డుతో పాటు అన్ని ఉద్యోగాలు వంద మందికి నేను ఇప్పించాను. రాజకీయం చేత కాక తప్పుడు ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.
హనుమకొండలో దారుణం. వీధి కుక్కల దాడిలో బాలికకు తీవ్ర గాయాలు, సీసీటీవీ ఫుటేజ్ లభ్యం. న్యూషాయంపేటలో ఘటన. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న శ్రీజ అనే బాలికపై మూకుమ్మడి దాడి చేసిన వీధి కుక్కలు స్థానికులు గమనించి కుక్కను తరమడంతో తప్పిన ప్రాణాపాయం. గాయపడ్డ బాలికను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలింపు. వీధి కుక్కల బెడదను నివారించడంలో మున్సిపల్ అధికారుల అలసత్వంపై మండిపడుతున్న స్థానికులు. గురుకులంలో పదవ తరగతి విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరలోని పివి రంగారావు తెలంగాణ బాలికల గురుకుల పాఠశాలలో జరిగింది. గురుకులాల్లో వరుస సంఘటనలతో విద్యార్థుల తల్లిదండ్రులు కలవరపడుతున్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం రాంపూర్కు చెందిన మమత, తిరుపతి దంపతుల కూతురు శ్రీవర్షిత వంగరలోని తెలంగాణ బాలికల గురుకుల పాఠశాలలో పదవ తరగతి చదువుతోంది. దీపావళి సెలవులకు వెళ్లిన శ్రీవర్షిత ఈ నెల ఇరవై ఎనిమిదిన తిరిగి పాఠశాలకు వచ్చింది. శుక్రవారం ఉదయం పాఠశాల సిబ్బంది సెల్ ఫోన్ నుంచి ఆమె తల్లిదండ్రులకు ఫోన్ చేసింది. తనను వెంటనే తీసుకెళ్లాలని కోరింది. ఇక్కడ ఉండలేనని చెప్పడంతో తీసుకెళ్లేందుకు తల్లిదండ్రులు బయలుదేరారు.
శ్రామిక భవన్ సిఐటియు కార్యాలయం గోదావరిఖనిలో ఆర్జీ వన్ సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సంఘం కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వేల్పుల కుమారస్వామి రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ సింగరేణి ఆర్జీ వన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల నాలుగో మహాసభ ఈ నెల ముప్పై ఒకటవ తేదీన గోదావరిఖనిలోని సిఐటియు కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుందని, దీనికి అన్ని సెక్షన్ల కార్మికులు హాజరు కావాలని అన్నారు. ఈ మహాసభలో గత కార్మికులను సమీక్షించుకొని భవిష్యత్ కార్యక్రమాలను రూపొందించుకోవడం జరుగుతుందని అన్నారు. ముఖ్యంగా సింగరేణిలో పనిచేస్తున్న అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు పోరాటం నిర్వహించడం జరిగిందని అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని నగర శివార్లో గల గోదావరి నది వద్ద విషాదం అలుముకుంది. గోదావరి నది స్నానానికి వెళ్లిన ప్రేమ జంట ప్రమాదానికి గురయ్యారు. గోదావరి నదిలో నీటి ప్రవాహం ఉధృతంగా ఉండటంతో నది స్నానం చేస్తున్న యువతి ప్రమాదానికి గురై మృతి చెందగా అక్కడే ఉన్న మత్స్యకారులు గుర్తించి నదిలో కొట్టుకుపోతున్న యువకుడిని ప్రాణాలతో కాపాడి ఒడ్డుకు చేర్చారు. హృదయ విదారకమైన ఈ సంఘటన జిల్లాలో కలకలం సృష్టించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గోదావరిఖని విఠల్ నగర్కు చెందిన రవితేజకు పెద్దపల్లి మండలం పెద్దబొంకూరుకు చెందిన మౌనికతో రెండు సంవత్సరాల క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయమైంది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు కులాలు వేరు కావడంతో అమ్మాయి తల్లిదండ్రులు వివాహానికి అడ్డు చెప్పారు. దీంతో నెల రోజుల క్రితం అమ్మాయి గోదావరిఖనిలోని ప్రేమికుడి ఇంటికి వచ్చి చేరింది. అబ్బాయి తల్లిదండ్రులు మరో నాలుగు రోజుల్లో వివాహం నిశ్చయించారు. ఈ నేపథ్యంలో కార్తీక మాసం కావడంతో అంతా సవ్యంగా జరగాలని ఆదివారం ఉదయం అబ్బాయి తల్లిదండ్రులు ఆ ప్రేమ జంటను తీసుకుని గోదావరి నదికి పుణ్యస్నానం చేయడానికి వెళ్లారు. నదిలో నీటి ప్రవాహం ఉధృతంగా ఉండటంతో యువతి అనుకోకుండా లోతు ప్రాంతంలోకి వెళ్లి ప్రమాదానికి గురైంది.
మధ్య లేదు సార్, మా అమ్మ మా మధ్య లేదు.
ఉమ్.
మరి రావే, మరి ఇద్దరం చేసుకున్నాం అని తను వచ్చింది సార్. వాళ్ళ ఇంట్లో చెప్పి వాళ్ళ అమ్మ చెప్పి వచ్చింది సార్. వచ్చింది సార్, నేను మంచిగా చూసుకున్నా సార్, కష్టపెడుతూ ఇష్టపెడుతూ నా పెళ్ళాన్ని ఎంత పువ్వులో పెట్టుకొని సాగుకున్నా సార్.
ఎన్ని రోజులు వచ్చి?
నెల పదిహేను రోజులు అవుతుంది సార్, నెల పదిహేను రోజులు అవుతుంది సార్.
ఉమ్.
గంగ ఇవాళ మా ఇంటికాడ మహిళలు తీపించుకున్నాం సార్, ఒక మహిళ నన్ను తీపించుకున్నాం సార్.
ఉమ్.
ఐదు మహిళలు తీసేయను, పన్నెండు వందల యాభై రూపాయలు ఆయనకి ఇచ్చినాం.
ఉమ్.
ఇచ్చినాం ఇక తాళం చేద్దామని ఇటు ఇటు వచ్చినాం సార్.
ఉమ్.
వచ్చినాం మంచిగా ఇక మా మా అమ్మను మా నాన్న తాళం చేసి సార్, అటు ఒడ్డెక్కింది సార్.
ఉమ్.
ఒడ్డెక్కినాక మీ ఇద్దరు తాళం చేద్దాం లోపల దిగాం సార్. కాలు స్లిప్ అయింది సార్ మా పిల్లలు, కాలు స్లిప్ అయింది. ఇక నన్ను ఇట్లా ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకుని ఇద్దరు అటే పోయినాం సార్.
నిన్నెవరు రక్షించారు?
వాళ్ళు వాళ్ళు ఒక ఆయన ఒక ఆయన ఒక ముసలాయన వచ్చి నన్ను కాపాడారు సార్.
చేపల వాళ్ళు.
నా పిల్లలు చచ్చిపోతా చచ్చిపోతాను నన్ను ఒక్కరు రాలేదు సార్. ఒక్కరు నా కళ్ళు రెండు నా కళ్ళు ముందు చచ్చిపోయింది సార్.
మొత్తుకున్నాం సార్, బాగా మొత్తుకున్నా కూడా ఎవరు రాలేదు సార్.
నా కళ్ళ ముందు
హలో
బాగా
హలో,
రెండు సంవత్సరాలు అయిందా పరిచయం అయ్యి?
రెండు సంవత్సరాలు సార్ నా పిల్లలు సార్.
ఎప్పుడు తీసుకొచ్చుకున్నావు ఆమెను? ఎప్పుడు తీసుకొచ్చుకున్నావు మౌనిక?
నెల నెల పదిహేను రోజులు అవుతుంది సార్.
పెళ్ళి ఎప్పుడు?
పెళ్ళి ఒకటోసారి చేసుకుంటా అనుకున్నా సార్, అన్ని కొనుక్కున్నా సార్, అన్ని కొనుక్కున్నా.
నవంబర్ ఒకటికి. ఉమ్.
ఒకటిసారికి పెళ్లి చేసుకుంటా అనుకున్నా కానీ నాకు గంగ కర్మకి వచ్చి నా పెళ్ళని చంపుకున్నా అయింది సార్.
ఏం పని చేస్తారు
నేను బోరింటి డిపార్ట్మెంట్లో చేస్తాను సార్.
మౌనిక? ఏమైనా పని చేస్తుందా?
ఏం పని ఇంట్లో
ఏం చేయదు సార్, ఉంటుంది సార్. నేను ఏ పనికి ఏ వాళ్ళిద్దరు అక్క వెళ్ళాలి సార్.
వాళ్ళు ఎంతమంది? వాళ్ళు ఇద్దరు అక్క.
వాళ్ళ బాగా ఫోటో చిన్న వాళ్ళ బాగా ఫోటో స్టూడియో చేస్తాడు, ఫోటో స్టూడియో వాళ్ళ బాగా పని చేస్తాడు.
పెద్ద ఆమెనా? పెద్ద ఆమెనా? వాళ్ళ నాన్న?
వాళ్ళ నాన్న చుట్టాలు పని చేస్తాడు, సెంటరింగ్ పని చేస్తాడు.
అమ్మ అమ్మ ఉందా?
వాళ్ళ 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 డాడీ పేరు వాళ్ళ అమ్మ పేరు అయితే నాకు తెలియదు సార్. వాళ్ళ ఇంటి పేరు కూడా నాకు తెలియదు సార్.
మరి ఇప్పుడు ఆమెకి చెప్పి పంపిన వాళ్ళకు?
చెప్పి పంపిన సార్.
ఇప్పుడు నీ దగ్గరికి వచ్చినట్టు తెలుసా వాళ్ళకు?
తెలుసు, వాళ్ళ అమ్మకి తెలుసు సార్.
వాళ్ళ అమ్మకు నాన్న తెలియదా?
తెలియదు, వాళ్ళ అమ్మకి తెలుసు సార్.
మరి ఎత్తుకుతలేరా వాళ్ళు?
ఎత్తుకెళ్ళే ఫోన్ కూడా చేయలేదు సార్.
పోనీ అనుకున్నారా?
ఫోన్ అనుకున్నా, నేను చదువుకున్నా అని చెప్పినా సార్ ఫోన్లోనే. నేను మంచిగా చూసుకుంటా అమ్మ, మీకు కట్నం అది ఏమాద్దు, నేను మంచిగా చదువుకున్నా అని చెప్పేవారికి నాకు ఇట్లా సార్. నేను ఏం చేయాలి సార్? లేకపోతే నేను బతుకుతా, నేను కూడా బతుకు సార్. నా బాగానే అయిపోయింది సార్, నేనైతే బతుకా సార్.
ఇప్పుడు రెండేళ్ళకెళ్ళి ఇన్స్టాగ్రాములనే ఉన్నారా మీరు ఇద్దరు దోస్తులు?
ఎప్పుడు సార్?
ఈ రెండేళ్ళకెళ్ళి ఇన్స్టాగ్రాములో పరిచయం అయ్యారా మీరు?
రెండు సంవత్సరాల కింద సార్.
పరిచయం అయ్యారు ఇక అప్పటికెళ్ళి కంటిన్యూ.
రెండు సంవత్సరాలు కంటిన్యూ ఫోన్ ఇన్స్టాగ్రామ్ లేదు ఏం లేదు, ఫోన్ రోజు మాట్లాడుకుంటాం డైలీ.
ఎప్పటి నుండి ఫోన్లో?
రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటాను సార్. అంటే ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో వాడుకున్నాం, తర్వాత ఇక ఫోన్ కాల్ ఇక ఆమె నా నెంబర్ రెండు నెలలు.
అదే ఇన్స్టాగ్రామ్లో ఎన్ని రోజులు ఉన్నది పరిచయం? రెండు నెలల తర్వాత ఇక మీకు
ఇక.
ఏ సలీం?
క్యాన్సర్తో బాధపడుతున్న ఓ నిరుపేద మహిళ చికిత్స కోసం నీడా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఆర్థిక సహాయాన్ని అందజేశారు. గోదావరిఖని సప్తగిరి కాలనీకి చెందిన ఐరవెల్లి స్వప్నకు భర్త, ముగ్గురు సంవత్సరాల కూతుర్లు ఉన్నారు. గత రెండు సంవత్సరాల క్రితం గొంతు నొప్పితో బాధపడిన స్వప్నకు వైద్య పరీక్షలు నిర్వహించగా అన్నవాహిక క్యాన్సర్ అని తేలింది. ఆరోగ్యశ్రీ ద్వారా క్యాన్సర్ చికిత్స కోసం కీమోథెరపీ ఉచితంగా జరిగినప్పటికీ ఆరోగ్యశ్రీ లిమిట్ అయిపోయింది. దీంతో తదుపరి చికిత్స కోసం డబ్బులు చెల్లించడం అనివార్యంగా మారింది. భర్త, తల్లిదండ్రులు అప్పు చేసి ఖర్చు పెట్టినా కూడా క్యాన్సర్ మూడో దశలో ఉందని ఇంకా చికిత్స చేయాలని వైద్యులు సూచించారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు దాతల సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. వీరి దీన పరిస్థితిని స్థానిక నాయకులు విజయ్ విజయ్ కుమార్ గౌడ్ నీడ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే నీడ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ ఆదివారం పేషెంట్ ఇంటికి వెళ్లి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు.
సప్తగిరి కాలనీలో ఒక హృదయ విదారక సంఘటన. విజయ్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ స్థానికంగా ఈ వార్డు ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తున్నారు. గోదావరిఖనిలో ఒక మంచి యువ లీడర్గా పేరు పొందారు. తను నీడ స్వచ్ఛంద సంస్థ సభ్యులుగా మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్లో ఈ సేవా కార్యక్రమాలు నచ్చి ఎన్నోసార్లు ఇక్కడ కూడా నీడ సంస్థ తరపున సేవలు వినియోగించుకున్నారు. నిజమైన లబ్ధిదారులకు మాత్రమే అన్నగారు చెప్తూ ఉంటారు. అందుకే ఇతను ఎక్కడ కూడా హెల్ప్ ఉందంటే ఖచ్చితంగా వచ్చి మేము సాయం చేస్తాం. అలాంటి మా సభ్యులు విజయ్ కుమార్ గారు చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చి చూసాము. చాలా హృదయ విదారకంగా అనిపించింది. ఐరవేణి స్వప్న, సప్తగిరి కాలనీ, తనకు ఒక మూడు సంవత్సరాలకు పాప ఉంది. తన భర్త కూలి పని చేసుకుంటారు. తను అన్నవాహిక క్యాన్సర్తో బాధపడుతుంది. సో ఇప్పుడు మూడో స్టేజ్లో ఉంది. తనకు క్యాన్ బసవతారకం మిగతా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందినా కూడా ఆ కార్డు లిమిట్ అయిపోయి ఇప్పుడు వీళ్ళు డబ్బులు పెట్టుకుంటున్నారు. వీళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఉంటుంది, ఇక్కడ చికిత్స పొందుతుంది. సో ఇప్పటికీ చాలా వరకు వాళ్ళు వృద్ధ దంపతులు, వాళ్ళు ఎంతో కొంత అప్పులు చేసి ఈమెకు చికిత్స అందిస్తున్నారు. ఇంకా చికిత్స అవసరం ఉంది. డబ్బులు సరిపోక విజయ్ కుమార్ గారు తను స్థానికంగా అందరితో సహాయం చేయిస్తూ నీడ స్వచ్ఛంద సంస్థ దృష్టికి తెలిపిన వెంటనే మేము కూడా ఇప్పుడు నీడ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి ప్రతి సభ్యులు వంద రూపాయలు జమ చేసుకుంటూ మేము గ్రూప్లో చేస్తున్నాము. ఆ డబ్బులు నెల నెలకు ఇలాంటి పేదవారికి, ఆపదలో ఉన్నవారికి సాయం చేస్తున్నాం. అదే గ్రూప్ నుండి వంద ఐదు వేల రూపాయలు ఈరోజు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంత మంచి సేవా కార్యక్రమానికి నా వెంట నడుస్తున్న మా వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవ మీద దృష్టి ఉన్నవారు నీడ మన వంద రూపాయల గ్రూప్లో జాయిన్ కావాలని, అలాగే ఎక్కడ కూడా నిస్సహాయ ఇట్లాంటి దీనస్థితి ఉన్నా కూడా నీడకు తెలియజేస్తే తప్పక నీడవంతు సాయం తప్పకుండా తెలియజేస్తామని కోరుకుంటున్నాం.
గోదావరిఖని అడ్డగుంటపల్లి ప్రాంతంకు చెందిన సామాజిక కార్యకర్త మేరుగు శ్రీనివాస్ ఆపదలో ఉన్న ఓ మహిళకు సమయానికి రక్తదానం చేసి ఆమె ప్రాణాలు నిలబెట్టాడు. ఎయిటింగ్లైన్ కాలనీ పట్టణంకు చెందిన వసంత అనే గృహిణి శనివారం గోదావరిఖనిలోని సింగరేణి ఏరియా దవాఖానాలో చికిత్స నిమిత్తం చేర్పించారు. ఆమెకు వైద్య పరీక్షలు చేసిన వైద్యులు అత్యవసరంగా శస్త్రచికిత్స చేయాల్సి ఉంటుందని సూచించారు. దీనితో కుటుంబ సభ్యులు సామాజిక కార్యకర్త మేరుగు శ్రీనివాస్ను సంప్రదించగా వెంటనే స్పందించిన ఆయన శనివారం సాయంత్రం దవాఖానకు వెళ్లి తన ఏ పాజిటివ్ రక్తం దానం చేశారు. అత్యవసర పరిస్థితుల్లో స్పందించి రక్తదానం చేసి మహిళా ప్రాణాలు కాపాడిన శ్రీనివాస్ను సింగరేణి ఆసుపత్రి వైద్యులు, కుటుంబ సభ్యులతో పాటు స్వచ్ఛంద సంస్థల సభ్యులు అభినందించారు. కాగా శ్రీనివాస్ ఇప్పటి వరకు ఇరవై సార్లు రక్తదానం చేసినట్లు తెలిపారు. గోదావరిఖనిలో తిలక్ నగర్ నందు నివాసం ఉంటున్న సింగరేణి ఉద్యోగి అయిన మేకల విజయ్ కుమార్ గత ఆరు నెలలుగా పక్షవాతంతో ఆరోగ్య పరిస్థితి బాగాలేనందున తోటి ఉద్యోగులు ఇరవై రెండు వేల రూపాయలు వారి కుటుంబానికి అందజేశారు. ఎస్బీఐ కార్డ్ ఫీజు మార్పులలో విద్యా చెల్లింపులు కీలకమైన అంశం. గతంలో థర్డ్ పార్టీ యాప్లు లేదా వెబ్సైట్ల ద్వారా పాఠశాల లేదా కళాశాల ఫీజులను చెల్లించడానికి అదనపు రుసుములు ఉండేవి కావు. కానీ ఇప్పుడు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అటువంటి చెల్లింపులకు అదనంగా ఒక శాతం ఛార్జ్ విధిస్తారు. పాఠశాల, కళాశాల లేదా విశ్వవిద్యాలయం వెబ్సైట్ లేదా పిఓఎస్ మిషన్ ద్వారా నేరుగా చేసే చెల్లింపులకు కూడా ఎటువంటి రుసుములు ఉండవు. ఈ మార్పు పేటీఎం లేదా ఫోన్పే వంటి ప్లాట్ఫామ్లను ఉపయోగించి కస్టమర్లకు ప్రభావితం చేస్తుంది. ఇది లావాదేవీలలో పారదర్శకతను పెంచుతుందని కంపెనీ చెబుతోంది. అనవసరమైన ఖర్చులను నివారించడానికి కస్టమర్లు ప్రత్యక్ష చెల్లింపులను ఎంచుకోవాలని సూచించారు.
నిజామాబాద్ జిల్లాలోని బాల్కొండ ప్రాంతంలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. గడ్డం లక్ష్మణ అనే పదేళ్ల బాలిక కుక్కకాటుకు గురైన నెల రోజుల తర్వాత ర్యాబిస్ వ్యాధితో మరణించింది. భయంకరమైన ఈ వ్యాధి గురించి తెలియక కుక్క కరిచిన విషయాన్ని దాచిపెట్టడం వల్లే బాలిక ప్రాణాలు కోల్పోయిందని వైద్యులు తెలిపారు. లక్ష్మణను దాదాపు నెల రోజుల క్రితం ఒక కుక్క కరిచింది. ఈ దాడిలో ఆమె తలకు గాయమైంది. అయితే ఈ విషయం తల్లిదండ్రులకు చెప్తే వారు మందలిస్తారేమోనని భయపడి బాలిక ఈ సంఘటన గురించి ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. కుక్కకాటు అనేది చిన్న గాయంగా కనిపించినా అది ర్యాబిస్ వంటి ప్రాణాంతక వ్యాధికి దారితీసే ప్రమాదం ఉంది. కుక్క కరిచిన వెంటనే అది పెంపుడు కుక్క అయినా వీధి కుక్క అయినా సరే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ర్యాబిస్ టీకా తీసుకోవాలని వైద్యులు గట్టిగా సలహా ఇస్తున్నారు. కుటుంబ సభ్యులకు తెలియకుండా చిన్నపిల్లలు కుక్క కాటును దాచిపెట్టే ప్రమాదం ఉన్నందున తల్లిదండ్రులు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని, పిల్లలకు ర్యాబిస్ ప్రమాదం గురించి అవగాహన కల్పించాలని కోరారు. సకాలంలో సరైన చికిత్స తీసుకుంటే ర్యాబిస్ ను నివారించవచ్చని వైద్యులు స్పష్టం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మంత్రిపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తే సహించం, ప్రతిపక్ష నాయకులను హెచ్చరించిన పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. హనుమకొండలో దారుణం, వీధి కుక్కల దాడిలో బాలికకు తీవ్ర గాయాలు, సీసీటీవీ ఫుటేజ్ లభ్యం. గురుకులాల్లో ఆర్తనాదాలు, వరుస సంఘటనలతో కలవరపడుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు. తాజాగా హనుమకొండ జిల్లా వంగరలో ఘటన. ఆర్జీ వన్ నాలుగో మహాసభను జయప్రదం చేయండి, పిలుపునిచ్చిన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి వేల్పుల కుమారస్వామి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.